హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం నెయ్యి ఎలా ఈజీగా తీసుకోవాలో, మిక్సీ లేకుండా కవ్వం లేకుండా ఈజీగా కూర గంటతో ఎలా తీసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. ఇదైతే పదిహేను రోజులు మీగడ. ఈ మీగడ అయితే పెరుగు మీద మీగడండి. డైరెక్ట్గా ఒక గిన్నెలోకి వేసేస్తున్నాను. బాగా కూల్గా ఉంది. కూల్గా ఉన్నా కూడా మొత్తం ఒక గిన్నెలోకి వేసేసి ఈ కూర గంటతోనే ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఆడుతూ పాడుతూ కూడా తీసుకోవచ్చండి. చాలా ఈజీ, వెనకట్లాగానే కష్టమైతే కాదు. చెమట పోసుకుంటూ తిప్పుకుంటూ కాదండి. ఇది టీవీ ముందు కూర్చొని కూడా చక్కగా ఇలా కలుపుతూ తీయొచ్చండి. మా మనవరాలు అయితే చక్కగా కలుపుతూ కలుపుతుందండి. చిన్నపిల్లలు కూడా ఈ నెయ్యి అయితే తీయొచ్చు, ఈజీగా తీసుకోవచ్చు. పెద్ద పని ఏమి లేదు. పెద్ద గిన్నెలు కూడా ఒక గంట అయితే సరిపోతుంది. చూడండి, ఒకే డైరెక్షన్లో ఇలా తిప్పుతూ ఉంటేనే చక్కగా దగ్గరగా చిక్కగా పడుతుంది. చిన్న గ్లాసు నీళ్ళు పోసుకొని తిప్పుకోవటమేనండి, అంతేనండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చూడండి, మా మనవరాలు ఇప్పుడు చూపిస్తుంది. చూడండి, ఇలా రౌండ్ తిప్పి తిప్పి ఒక ముద్దలాగా తయారైపోయింది. చూడండి, చక్కగా వచ్చిందని, సూపర్గా వచ్చిందని చూపిస్తుంది ఒక గంటతోనే. ఇలా మొత్తం దగ్గర కనుక్కొని ఒక ముద్దగా తీసుకొని ఇంకో గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని వేసుకోవాలండి. ఇలా ముద్దలు ముద్దలుగా తీసుకొని పదిహేను రోజులు పే మే మేగడండి ఇది. ఇలా ముద్దలుగా తీసుకొని దీన్నైతే దీంట్లో అయితే మనం నీళ్ళు పోసుకోవాలండి. ఇలా నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడగాలి. కడిగితే మంచి స్మెల్ వస్తుందన్నమాట. స్మెల్ ఏదన్నా చెడు స్మెల్ ఉన్నా బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుందన్నమాట. ఇలా నీళ్ళతో శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకొని కరగబెట్టుకోవటమేనండి. అంతేనండి, ఈజీగా ఉందా? నచ్చితే లైక్.